ఎవరైతే ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసముంచి ఆ ముద్రను కూడా వేయించుకొనక, యేసు క్రీస్తు ప్రభు వారిని విడిచిపెట్టకొనక, మేము సేవించే దేవుడు వేడిమి కలిగి మండుతున్న అగ్నిలో నుండి, ఈ అగ్ని వంటి మహాశ్రమలో నుండి, ఈ క్రీస్తు విరోధి చేతిలో నుండి, ఈ అబద్ధ ప్రవక్త చేతిలో నుండి మమ్మలను తప్పించటానికి, రక్షించటానికి సమర్థుడు అని చెప్పుకున్నారో వాళ్ళని దేవుడు ఈ లోకంలో అద్భుతంగా పోషిస్తాడు. ఆయన పర్ణశాలలో దాస్తాడు. ఏ ఒక్క దోమ నిన్ను కొట్టదు. దేవుడి స్తోత్రం. ఏ ఒక్క మిడత నిన్ను కొట్టదో. బజార్లో చక్కగా నడుచుకుంటూ వెళుతావు, నీ దరికే రావై. దేవుడికి స్తోత్రం. వేయించుకున్నవాడు మూల మూల తాగుతాడు, వెతికి వెతికి కుట్టొస్తాయండి. ప్రైజ్ the lord చెప్పండి ఒకసారి. ఎంతలో ఏడో దూత బోర మోగుతాడు. వెంటనే దేవుని సంఘం నిమిషంలో రెప్పపాటున మధ్యాకాశానికి వెళ్ళిపోతారు. ప్రైజ్ the lord చెప్పండి ఒకసారి. అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏడవ దూత బూర శబ్దము వినబడగానే మరి ఎవడో ఒకడు అంటున్నాడు, క్రైస్తవులు ఈ దేశం వదిలిపెట్టిపోవాలని. ఇంకొక ఆయన అన్నాడు, పోతాం బాబు, ఏం కంగారు పడ, నాలుగు రోజులు ఉండండి, నాలుగు రోజులు ఉంటే మేము వెళ్ళిపోతాం, తర్వాత మీరే ఉందరు. కానీ ఇక్కడ ఎందుకోసం ఉంటావు రా బాబు, ఆ తర్వాతే ఉంది అసలు నీ పని. ఏంటో తెలుసా? ఏడు పాత్రలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమున్నాయి? ఏడు పాత్రలు. అందులో ఏముందో తెలుసా? ఏమీ కలపబడని దేవుని మహాకోపంతో నిండిన ఏడు పాత్రలు ఉన్నాయి. అవి ఒక్కొక్కటి కుమ్మరించబడితే ఉంటది ఏడు పని. అందుకోసం నువ్వు ఉండాలి ఇక్కడ, మేము వెళ్ళిపోతాం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అక్కడేం జరుగుద్ది? పరిశుద్ధులకు విందవుద్ది. ఇక్కడేం జరుగుద్ది? భూమి మీద ఉన్నటువంటి వారు ఘోరమైనటువంటి శ్రమల్ని అనుభవిస్తారు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, సమీపంలో మన ముందున్నటువంటి భవిష్యత్తు ఇది. ప్రకటన గ్రంథ సారాంశమే ఇది. నిశ్చయంగా నువ్వు తెలుసుకోవాలి. దేవుని బిడ్డవైనా తెలుసుకోవాలి, దేవుని బిడ్డవు కాకపోయినా నువ్వు తెలుసుకోవాలి. లోకాన్ని నమ్ముకోవద్దు, అబద్ధ ప్రవక్త నమ్ముకోవద్దు, క్రీస్తు విరోధిని నమ్ముకోవద్దు, వాడు చేసే అద్భుతాల్ని, సూచక్రియల్ని, మహత్కార్యాల్ని నమ్ముకోవద్దు. నీ మనసు మార్చుకోవద్దు, మరలా తిరిగి వెనకకు తిరగొద్దు. నీవు సేవించే దేవుడు ఆ నిన్ను రక్షించటానికి సమర్థుడు.
అది సింహాల గుహ రక్షిస్తాడు, అగ్నిగుండమా రక్షిస్తాడు, అగాధంలో పడి నడుస్తావా రక్షిస్తాడు, లేకపోతే ఆకలి దప్పులా దేవుడు నిన్ను రక్షిస్తాడు, ప్రళయం ప్రమాదం విపత్త దేవుడు నిన్ను మరణము వరకు నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ దేవుడు ఎవరు? సదాకాలం మనకు దేవుడు, మరణం వరకు మనల్ని. మరి తర్వాత ఏం చేస్తాడు? మహిమలో చేర్చుకుంటాడు.